అందరికీ హృదయపూర్వక వందనాలు. ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో కొద్ది నిమిషాలు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, దయా దాక్షిణ్య పూర్ణుడా, నీకు వందనాలు, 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 వందనాలు యేసయ్యా, నీ స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, ఆశ్చర్యకరుడా నీ స్తోత్రములు, ఆలోచనకర్త నీ స్తోత్రములు, సర్వశక్తివంతుడా నీ స్తోత్రములు, కృపగల దేవా నీ స్తోత్రములు తండ్రి. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచవయ్యా, నీకు వందనాలు ప్రభువ. మా కుటుంబ సభ్యులను దేవా తండ్రి ప్రభువ, మా స్నేహితులను, మా బంధువులను ప్రభువ క్షేమముగా ఉంచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎటువంటి దుర్వార్తను మేము వినకుండా ప్రభువా తండ్రి దేవా నీ కృప చూపించావు, నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవుడా నీకు వందనాలు, ఆశ్చర్యకరుడా నీకు వందనాలు దేవా, నీ స్తోత్రములు తండ్రి. దేవా తండ్రి క్షేమకరమైనటువంటి రాత్రిని మాకు అనుగ్రహించావు, నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచమని అడుగుతా ఉన్నాను ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో మేము చేయుచున్నటువంటి ప్రతి పనిలో మీరు మాకు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాను. ఆయా పనులు చేయుచున్న బిడ్డలను దేవ, వ్యాపారాలు చేయుచున్న బిడ్డలను, ఉద్యోగాలు చేయుచున్నటువంటి బిడ్డలు, ఆయా వృత్తులు చేయుచున్నటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని అడుగుతా ఉన్నాను ప్రభువా. నీ స్తోత్రములు. జ్ఞానమునిచ్చి నడిపించమని అడుగుతా ఉన్నాను ప్రభువా. తెలివినిచ్చి నడిపించమని అడుగుతా ఉన్నాను యేసయ్యా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా. ప్రతి విషయంలో సహాయము చేయండి ప్రభువా. దేవా తండ్రి పరిశుద్ధుడా, ఆయా పనులు చేయుచున్న ప్రతి బిడ్డకు జ్ఞానమిచ్చి నడిపించమని అడుగుతా ఉన్నాను ప్రభువా. నీ స్తోత్రములు తండ్రి. వారు చేయు పనులన్నీ తండ్రి సమర్థవంతంగా చేయటానికి నీ కృప చూపించండి అయ్యా. న్యాయముగా చేయటానికి కృప చూపించండి అయ్యా. ప్రేమ కలిగి చేయటానికి నీ కృప చూపించండి. ప్రతి విషయంలో దేవా తండ్రి నీవే కృప చూపించండి ప్రభువా. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కృపమయుడా నీ స్తోత్రములు దేవా, నీకు వందనాలు ప్రభువా. దేవా తండ్రి ఉదయకాల సమయంలో తండ్రి నూతనంగా దేవా తండ్రి పనులు ప్రారంభిస్తున్న బిడ్డల కోసం ప్రార్థిస్తావును. నీ హస్తమును వారికి తోడుగా ఉంచమని అడుగుతావును ప్రభువా. నీ హస్తమును వారికి తోడుగా ఉంచి నూతన పనులు ప్రారంభించుచుండగా ఆ పనులలో వారిని వర్ధిల్లింప చేయమని అడుగుతా ఉన్నాను యేసయ్యా నీ స్తోత్రములు. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కృపమయుడా నీ స్తోత్రములు దేవా, నీకు వందనాలు ప్రభువా. దేవా తండ్రి ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి ప్రభువా. ఈ సమయంలో తండ్రి పరిశుద్ధుడా, పరిశుద్ధుడా దేవా తండ్రి పరిశుద్ధుల చదువుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తా ఉన్నాము ప్రభువా. దేవా తండ్రి జ్ఞానం ఇవ్వండి, తెలివి ఇవ్వండి ప్రభువా. గొప్ప దేవుడా నీ స్తోత్రములు తండ్రి. దేవా తండ్రి ప్రభు తల్లిదండ్రుల మాటకు లోబడి జీవించడానికి నీ కృప చూపించండి. నీ అందు భయభక్తులు కలిగి జీవించడానికి నీ కృప చూపించండి దేవా. ఇదిగో తండ్రి చిన్న బిడ్డలను దేవా తండ్రి పరిశుద్ధ సెల్ ఫోన్ దేవా తండ్రి ఎడిక్షన్ నుంచి విడుదల దయచేయమని అడుగుతామని స్తోత్రం. దాని మీద అసహ్యము పుట్టించమని అడుగుతామని స్తోత్రములు. ఉదయకాల సమయంలో తండ్రి పరిశుద్ధ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలను దర్శించండి, ఉద్యోగస్తులుగా చేయమని అడుగుతామని యేసయ్యా నీ స్తోత్రములు. గొప్ప దేవుడా నీ స్తోత్రములు తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని వారికి రావలసిన దీవెనలు దేవాతని పరిశుద్ధుల వారికి దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.